సడన్గా వీడియో పెట్టడానికి ఒక కారణం ఉంది మీకు ఒక అమ్మాయి గురించి చెప్పాలి అసలు నా జీవితంలో అమ్మాయి టాపిక్ వస్తుందని ఎప్పుడు అనుకోవాలా చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ వేసుకొని తిరుగుతుంటే నేను ఇంట్లో అమ్మ కొత్తిమీర కరివేపాకు తెచ్చుకుంటూ తిరిగేవాడు మా ఫ్రెండ్స్ని చూస్తే అసూయ అమ్మాయిలతో మాడాలంటే భయం అర్థమైపోయింది మా జీవితంలో లవ్వు గివ్వు సెట్ కావాలి సిన్సియర్ వెళ్ళి మా అమ్మ నాన్న అడిగే నాకు పెళ్లి చేయండి అని మొదట కంగారు పడ్డారు కానీ తర్వాత నాకు కరువు అర్థం చేసుకొని ఒక మంచి సంబంధం చూశారు ఇంకేముంది పెళ్లి సెట్ మండపం సెట్ రాబందులు వచ్చారు అదే చుట్టాలు వచ్చారు పండక్క తయారు చేసిన పెళ్లి పెళ్ళికొడుకుని చేసి కూర్చోపెట్టారు చిన్నప్పటి నుంచి సినిమాలో చూపించినట్టు ఓ అద్భుతంగా పెళ్ళి ఆ తర్వాత అదే చేసుకుంటారు కదా అది అది గట్టిగా ఫిక్స్ అయిపోయింది మండపం తీసుకెళ్ళారు పేటల మీద కూర్చోబెట్టారు పంతులు పెళ్లి కూతురుని తీసుకురామా అన్నాడు వాళ్ళు చెల్లెళ్ళి ఒక ఉత్తరం పట్టుకొచ్చింది అది నా నేను చెప్పలేను నీకు ఉంటుంది కదా మొగుడు పోయి మొండేడుస్తుంటే రంకుమడిసి రాయిసిరినట్టు ఈ చుట్టాలందరూ వచ్చి ఎదవ శారకాసములు ఈ ఏటాకారంలో సత్యనుభావు ఇంకెప్ చంపుతారండి చేస్తాలో వాళ్ళని కాదు దాన్ని అనాలి ఊసే నువ్వు ఎక్కడున్నా పట్టుకుంటా నీ అంతు చూస్తా రేపే నీ ఫోటో ఆన్లైన్లో పెడతా మీరందరూ కూడా కనబడతాం దయచేసి నాకు చెప్పండి ప్లీజ్